ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకుని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది సో మాట్లాడడానికి వెళ్దాం అనుకుంటున్నా ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలిసి ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడూ ఒకప్పుడుకైనా డోర్ తీసుకుంటారు ਤਰ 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 ਦਾਂ ਮੇ ਬਾਇਟ ਵੇ ਚੇ ਸ਼ਵਾ. ਯੇ ਨਾ ਪੁ. ਅਤੇ ਨਾਇਟ ਅਨ੍ਤੇ ਮੋਰਕੁ ਮਾਰੋ ਸਿ ਵੇ ਲੇ ਦੇ. ਨਾਇਟ ਅੱ.. యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు వాళ్ళు ఎవరు అవుతారా రెస్పాండ్ అవుతారేమో మా డాడీ అయినా పిల్లలు బయట ఉన్నారు కదా లోపలి వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాండ్ కారణం చాలా మార్క్స్ అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవని చెప్పేసి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్ లో కాంటాక్ట్లో లో కాంటాక్ట్ కానీ అది మేము రెస్పాండ్ సో నేను వెళ్ళాం కలవడానికి